హాయ్ అండి, ఈరోజు అయితే మేము ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అందుకే తొందర తొందరగా రెడీ అయ్యి ఉన్నానండి. మా వారైతే వచ్చారు, తీసుకెళ్తా అనేసరికి రెడీ అయ్యి అయితే ఉన్నా. తర్వాత ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. చాలా రోజుల సంది అనుకుంటున్నాము ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళాలి, బుద్ధుని చూడాలని చాలా ఇంట్రెస్ట్గా ఉండే నాకైతే. అయితే ఎప్పుడో 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి వెళ్ళి నాకుండే, కాకుంటే ఇన్ని రోజులకైతే నా కల అయితే నెరవేరింది. తొందరగా వెళ్దాం అనేసరికి 3:30 అవుతుంది ఇప్పుడైతే. ఇక్కడి నుంచి అయితే మేమైతే బయలుదేరాము. వెళ్తూ ఉండగా గాంధీ హాస్పిటల్ నుంచి అయితే వెళ్దాము, అక్కడి నుంచి వెళ్దాం అనేసరికి అక్కడి నుంచి అయితే వెళ్తున్నామండి. చూడండి, ఇక్కడ నెహ్రూ గాంధీ గారు ఉన్నారు. ఇక్కడ నుంచి వెళ్ళాక ఇప్పుడైతే స్టార్ట్ అయినామండి ట్యాంక్ బండ్. అయితే వెళ్తుండగా ఇక్కడైతే చాలా పక్షులు ఉన్నాయండి. ఇక్కడ ఇది మాత్రం గుడి అంట, మాకు కూడా అయితే తెలియదు. ఇక్కడ పక్షులను చూసి అయితే మేము ఇక్కడే ఆగిపోయాము. అయితే ఇక్కడ పావురాల దగ్గరికి వెళ్ళాక ఇక్కడ గోధుమలు, ఇక్కడ అది సద్దలు, జొన్నలు అవన్నీ అమ్ముతున్నారు. ఇక్కడనైతే మేము జొన్నలు అయితే తీసుకున్నాము. తీసుకొని పక్షులకైతే మా వారైతే ముందుగా వేస్తున్నారు. చూడండి, చాలా పక్షులు ఉన్నాయి. కాకుంటే వాటికి సరిపోను మా దగ్గర అయితే లేవు. కాకుంటే కొంచెం కొంచెంగా వేస్తున్నాము. నేను మా వారైతే వేసినాము. ఇక్కడ చాలా హ్యాపీగా అనిపించింది. దగ్గర దగ్గర మేమైతే ఇక్కడ హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నామండి. పావురాలను చూసుకుంటా ఇక్కడ హాఫ్ అన్ అవర్ ఉన్నాం కదా. ఇక్కడ నుంచి అయితే ఇక వెళ్ళాం పదా, మళ్ళీ చీకటి అవుతుందని ఇక వెళ్తున్నామండి. సాయంత్రం అయింది అప్పటికేను. అయితే ఇక్కడ నుంచి అయితే ఇక అంబేద్కర్ భవన్కి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇక్కడైతే మంచిగా అనిపించిందండి. అంటే అంత దగ్గరలో మేము ఎప్పుడు వెళ్ళలేదు, అందుకని అంబేద్కర్ దగ్గరికి అయితే వెళ్ళాము. గేట్లు అయితే వేసి ఉన్నాయండి. అవైతే ఇప్పుడు తీయము అని అన్నారు అక్కడ సెక్యూరిటీ వాళ్ళైతే. అయితే అక్కడి నుంచి అయితే బయలుదేరాము. ఇప్పుడు బయలుదేరినాక ఇక్కడ అది ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చినామండి. ఇక్కడ పార్క్ లాగా ఉంది, పిల్లలు అయితే ఆడుకోవడానికి చాలా బాగుంది. ఇక్కడైతే మా వారు ఇక్కడ డ్రాయింగ్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాడు. ఎంత అనగానే 600 అనగానే వద్దు పదా అని తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడ నుంచి వెళ్ళినాక ఇక్కడ చూడండి ప్రైజు రేట్లు అయితే ఇలా ఉన్నాయండి. స్పీడ్ బోటు, ఫ్యామిలీ బోటు ఇట్లా 700, 500 ఉన్నాయి. అయితే అక్కడైతే మాకైతే వద్దనుకొని ఇక్కడనైతే మేము జనరల్లో వెళ్ళడానికైతే తీసుకున్నాము. ఇక్కడ 100 రూపీస్ పెట్టి ఇద్దరికైతే 200 అయినాయి. అయితే టికెట్ తీసుకొని ఇప్పుడైతే లైన్లో ఉన్నామండి. బోట్లు అయితే రాలేదు, అక్కడే ఉన్నాయి బుద్ధుని దగ్గర అయితే. ఇప్పుడే వచ్చిందండి, అందరైతే దిగుతున్నారు. అది రాగానే మేము ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని మాత్రం ఆతృతగా మేమైతే ఎదురు చూస్తున్నాము. ఇప్పుడైతే ఎక్కినామండి. చూడండి ఎంత బాగుందో. ఎక్కినాక చాలా హ్యాపీగా అనిపించింది. ఒక 15 సంవత్సరాల సన్ని అనుకున్నది ఈ రోజుతోని నెరవేరుతుందనే ఉద్దేశంతోనైతే హ్యాపీగా అనిపించింది. చూడండి, వాటర్లో వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా వారు నేనైతే వెళ్ళినాము, మా పిల్లలు రాలేదు, అందుకని మీ ఇద్దరం అయితే వెళ్ళాము. దగ్గరలో ఉన్నాము.
చాలా మంది అయితే వచ్చినారండి ఇక్కడికైతే. ఇక్కడ బయట చూస్తుంటేనే చాలా హంగామాగా చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, ఇప్పుడైతే దిగుతున్నాము. పొద్దున్న చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. చాలా మంది వచ్చారు ఇక్కడికి. ముస్లిం వాళ్ళు ఇంకా ఎక్కువ వచ్చారు హిందువుల కంటే. ఇక్కడ చూడటానికి చాలా మంది వచ్చినారు. ఇక్కడైతే మా వారైతే ఇట్లా చుట్టూ తిరిగేసి వెళ్దాం రా అనేసరికి ఇక్కడనైతే మేమైతే చుట్టూ తిరుగుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ నుంచి అయితే అంబేద్కర్ గారు అయితే మంచిగా అవుపిస్తుందండి. చాలా పెద్దగా ఉంది కదా విగ్రహం. ఇక్కడ చాలా మంచిగా అవుపిస్తున్నాడు. ఇక్కడ మేము 45 మినిట్స్ అయితే టైం స్పెండ్ చేసినామండి. ఇక చీకటి అయింది కానీ ఇంతసేపు ఉన్నాం కానీ ఇక వెళ్తున్నామండి. బోట్ అయితే వచ్చినాయి, ఒక్కటి కాదండి మూడు వచ్చేసినాయి. ఇక్కడ ఉన్న జనాలకు మూడు అయితేనే సరిపోతాయి. మేము రెండో బోట్ ఎక్కినాము, ఇంకా చాలామంది ఉన్నారు. అక్కడి నుంచి అయితే బయలుదేరుతుంటే మేము సికింద్రాబాద్కి అయితే వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ ఇవి తీసుకోవాలని ఉన్నామండి. పూలు తీసుకున్నాము. ఏమేమి తీసుకున్నామో చూడండి. మా షాపింగ్ అయితే ఎలా ఉందో చూడండి. ముందుగా మేమైతే బ్యాగ్ తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు మా ఆయన అయితే కళ్ళజోడు తీసుకున్నాడు. కళ్ళజోడు తీసుకున్నాడు. ఇక్కడ ఫ్లవర్స్ అయితే తీసుకున్నామండి. బాగున్నాయి, చూడగానే నచ్చినాయి. నేనైతే తీసుకున్నాను. సరే తీసుకోలే అని మా ఆయనకి ఇప్పించిండు. చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్. ఇవి తీసుకున్న తర్వాత మా ఆయన అయితే పువ్వులు తీసుకున్నాడు. చూడండి, మళ్ళీ మొగ్గలు, మల్లె మొగ్గలు తీసుకున్నారు. తర్వాత ఇక బిర్యానీ కావాలంటే బిర్యానీ తీసుకున్నాడు. 2 ప్యాకెట్లు అయితే మేమైతే పార్సల్ తీసుకుని అయితే బిర్యానీ తెచ్చుకున్నాము ఇంటికైతే. ఇంటికాడే తిందామని ఇంటికైతే తెచ్చేసుకున్నాము. తెచ్చుకున్న తర్వాత తిందాం పదా అని నేనైతే కూర్చున్నాను. పెట్టు పెట్టు అనేసరికి మా ఆయన అయితే బిర్యానీ అయితే ఓపెన్ చేసినానండి. ఇప్పుడైతే చేసి పెట్టినాను. చాలా బాగుంది, సూపర్ టేస్టీ అండి.
అయితే మేము బయట ఫుడ్ అయితే పెద్దగా అయితే మేము ఇష్టపడము, తెచ్చుకోము కూడా. అయితే ఎప్పుడైనా మేము ఇంట్లోనే చేసుకుంటాము. ఈరోజు మాత్రం మేము బయట ఫుడ్ తినాలనే ఉద్దేశంతో మాత్రమే తెప్పించుకున్నాము మేమైతే. చాలా బాగుందండి బిర్యానీ. మీకు నచ్చితే మాత్రం వీడియో ఒక లైక్ చేయండి. Bye bye.